అమ్మా, నీతో మాట్లాడాలమ్మా.
ఏంటో చెప్పయ్యా.
తమ్ముడు ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంటమ్మా.
ఓ అమ్మో, ఏం మాట్లాడుతున్నావురా?
వాడు తప్పే ఉందిలేమా, వాడికి ఉద్యోగం లేనప్పుడు పెళ్లి చేసుకున్నాడంట. మనమే అర్థం చేసుకోవాలి.
సరే మరి ఏం చేస్తాం? అమ్మాయి ఎక్కడయ్యా?
అమ్మాయి ఎక్కడ్రా?
వాళ్ళ ఇంట్లోనే ఉందన్నా.
వాళ్ళింటామంటమేంట్రా? వాళ్ళకేమో చెప్పావా లేదా?
అమ్మా, వాళ్ళ ఇంట్లో కూడా తెలియదమ్మా, వాళ్ళ అమ్మకు తెలుసమ్మా.
అయ్యో, ఎంత పని చేసావురా. సరేలే, వాళ్ళ వాళ్ళతో మాట్లాడదాంలే.
సరే అమ్మా. అయితే
ప్రసాదు.
ఏంటమ్మా?
నీదేమి లేదయ్యా.
నాదే ఉందమ్మా.
తమ్ముడు కోసం మళ్ళీ నీ ప్రేమను వదులుకుంటున్నావయ్యా. నాకు అన్నీ తెలుసురా. అరే తిరుపతిరా, అన్నయ్య పెళ్ళి అయినాకనే మళ్ళీ నీ పెళ్ళి అయ్యేది. అయ్యా, దేనికి కంగారు పడకాకండి, అన్నీ సర్దుకుంటాయి.
అలాగే అమ్మా, మావయ్య ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి వస్తా.